Hello, good evening. Welcome to ARS News Channel. అక్షరం ముక్క కూడా రాని వ్యక్తి ప్రకృతి కవిగా మారాడు. బడిమొహం కూడా చూడని వ్యక్తి తెలంగాణ రాష్ట్ర గీతాన్ని అందించాడు. అదే మ్యాజిక్ అంటే. ప్రకృతి కవి రచయిత అందెశ్రీ తీవ్ర అస్వస్థతకు గురయ్యి చికిత్స పొందుతూ కన్నుమూశారు. చదువుకు అక్షరానికి దూరంగా పెరిగిన సహజ సిద్ధమైన ప్రతిభతో అగ్రశ్రేణి కవిగా మారిన తెలంగాణ రాష్ట్ర గేయ రచయితగా ఎదిగి ఆయన జీవితం ఎంతో స్ఫూర్తిదాయకంగా మారి ప్రకృతిని గురువుగా భావించి తెలంగాణ ఆత్మను పలకరించి ఆయన పాటలు, కవిత్వం ఎంతగానో ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతాయి. తెలంగాణ రాష్ట్ర గీతాన్ని అందించిన అందెశ్రీ ప్రముఖ కవి రచయిత అందెశ్రీ కన్నుమూశారు. ఇవాళ ఉదయం తీవ్ర అస్వస్థతకు గురైన ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాసను విడిచారు. కాగా చదువుకు అక్షరం ముక్క కూడా రాని ఆమడ దూరంలో ఉండి పెరిగిన తన సహజ సిద్ధమైన ప్రతిభతో అగ్రశ్రేణి కవిగా మారి తెలంగాణ రాష్ట్ర గేయ రచయితగా మారి చివరికి తెలంగాణ రాష్ట్ర గీతాన్ని కూడా అందించిన అందెశ్రీ ఎదిగిన తీరు ఒక అద్భుతమైన స్ఫూర్తిదాయకమైన కథగా మారింది. వరంగల్ జిల్లా రేబర్తి అనే ఒక మారుమూల గ్రామంలో ఒక అనాథగా పెరిగి ఆయన చిన్నతనం నుంచే గొర్రెల కాపరిగా మారి మరియు పశువుల కాపరిగా మారి తన జీవితాన్ని సాధించాడు. ఏ విధమైన ప్రాథమిక చదువు, ఏ విధమైన ఉన్నత స్థాయి చదువులు ఏమీ లేకుండా అసలు ఒట్టి బడి మొహం కూడా చూడలేదు. ఆయనకు అక్షరం ముక్క కూడా రాదు. కానీ ఆయన బాల్యమంతా పల్లెటూరి ప్రకృతిలో పశువుల మధ్య, జంతువుల మధ్య, పైరగాలి మధ్య, పచ్చని పంట పొలాల మధ్య, పక్షుల గుంపులతో, కొండవాగులతో, మట్టి వాసనతో ఆయన మనసు కవిత్వంతో అల్లాడిపోయింది. ఈ ప్రకృతి అనుభవమే ఆయన్ను ఒక గురువుగా, ఒక రచయితగా, ఒక కవిగా మార్చింది. ఆయన పాటలు మరియు కవిత్వం కేవలం పదాల కూర్పే కాదు, తెలంగాణలో నేల ఆత్మను పలకరించేంత సహజ సిద్ధంగా ఉంటుంది. తాపీ పని నేర్చుకోవడానికి నిజామాబాద్ వెళ్ళినప్పుడు శృంగేరి మఠానికి చెందిన స్వామి శంకర్ మహారాజు ఆయన పాటలు విన్నారు. ఆ పాట విని అద్భుతమైన కవిత్వం చెప్పే ఆయన ప్రతిభను గుర్తించి చేరదీసి ఆయన పేరును అందెశ్రీగా మార్చారు. ఇక్కడే నుంచే ఆయన జీవితం ఒక కొత్త మలుపు తిరిగింది. ఆ తరువాత తనకున్న నైపుణ్యంతో పాటల ద్వారా, రచనల ద్వారా ప్రజల కష్టాలను, ఉద్యమ స్ఫూర్తిని నింపే గేయాలు, కవితలు రాసి ప్రజల మన్ననలు పొందారు. ఇతను రాసిన అందెశ్రీ రాసిన మాయమైపోతున్నడమ్మా మనిషి మాయమైపోతున్నాడు అనే పాట ఎంతో మంది మనసులను కదిలించి వేసింది. అలాగే కొమ్మ చెక్కితే బొమ్మరా లాంటి అనేక రకాలైన జానపద గీతాలు మరియు విప్లవాత్మకమైన గీతాలు తెలుగు సినిమా రంగంలో కూడా ఆయన గొప్ప కీర్తిని తెప్పించాయి. మలిదశలో తెలంగాణ ఉద్యమంలో ఈయన పాత్ర ఎంతో మహోన్నతమైనది. ఆయన ధూమ్ధామ్ కార్యక్రమంలో రూపశిల్పిగా తెలంగాణ 10 జిల్లాల ప్రజల్లో ఉద్యమ స్ఫూర్తిని రగిలించాడు. తెలంగాణ ప్రజల గుండెల్లో నిలిచిపోయిన జయ జయ హే తెలంగాణ జననీ జనకేతనం అనే గేయాన్ని కూడా అందెశ్రీనే రచించారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ గేయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అధికారిక రాష్ట్ర గేయంగా ప్రకటించింది. నిరక్షరాస్యుడైన అందెశ్రీ అపారమైన సాహిత్య సేవకు గుర్తింపుగా కాకతీయ విశ్వవిద్యాలయం ఆయనకు గౌరవ డాక్టరేట్ కూడా ప్రదానం చేసింది. ఏనాడు బడికి వెళ్ళని, అక్షరం ముక్క కూడా రాని ఒక వ్యక్తి తెలంగాణ సాహిత్యం మరియు తెలంగాణ గీతం రచయితగా మారిన ఈయన స్ఫూర్తి చూస్తే ప్రతి ఒక్క మనిషికి కూడా ఎంతో స్ఫూర్తిదాయకంగా మారుతుంది. Thank you for watching.